నెల్లూరు నగరంలోని వనంతోపు సెంటర్ వద్ద ఉన్న అబీడింగ్ హోప్ చర్చ్ వద్ద వివిధ కారణాలతో అనారోగ్యంగా ఉన్న నిరుపేదలకు న్యూట్రిషన్ సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా International Human Rights Protection Commission Andhra Pradesh State Chief General Secretary మరియు Madina Watch Group Chairman Doctor LN Sheikh Imtiaz పాల్గొని మూడు వందల మందికి న్యూట్రిషన్ సరుకులను అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఎంతో సేవాభావంతో చేపట్టిన ఈ కార్యక్రమంలో భాగస్వాములను చేసినందుకు అబైడింగ్ హోప్ చర్చి వారికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. మూడు వందల మందికి మంచి న్యూట్రిషన్ కలిగిన సరుకులను అందజేయడం సంతోషంగా ఉందన్నారు. సేవా దృక్పథంతో ముందుకు సాగుతున్న వారికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. మీరు ముస్లింలయ్యుండి హిందువుల దేవాలయాలకు, చర్చిలకు వెళుతుంటారు, మీ ముస్లిం పెద్దలు మిమ్మల్ని ఏమీ అడగరా అని ఒక విలేకరి అడిగిన ప్రశ్నకు ఆయన స్పందించారు. సేవ చేయడంలో మా ముస్లిం సోదరులు, పెద్దలు ఎప్పుడూ ముందుంటారని చెప్పారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేపట్టినందుకు నన్ను ప్రోత్సహిస్తారే తప్ప మా ముస్లిం సోదరులు ఏనాడు నన్ను ప్రశ్నించలేదన్నారు. మనుషులంతా ఒక్కటేనన్న నినాదమే ముస్లిం సోదరులకు ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో church father Nirmal Kumar, trust సభ్యులు పాల్గొన్నారు.
అండి, ఈ- ఈరోజు వెడ్డింగ్ హోమ్ చర్చ్ వనంతోపు సెంటర్లో ఉండే ఆ ఆ చర్చ్లో ఈరోజు ఎంత మంచి కార్యక్రమం పెట్టారంటే, నీడీ పర్సన్స్కి ఎవరైతే ఎయిడ్స్ పేషెంట్స్ అయితే కావచ్చు, ఇంకా మి మిగతా మిగతా ఉండే అవసరం ఉండే వాళ్ళతో కావచ్చు, ఆ, ఇక్కడ పెద్దవాళ్ళు ఎంత ఇదిగా చేయడం అనేది నిజంగా ఈ సారికి నేను ధన్యవాదాలు కోరుకోవాలా. ఎందుకంటే ప్రతి సంవత్సరం నిరంతరం ఆయన ఆయనకు ఉన్న డబ్బుల్లో ఎంతమందికి ఇస్తున్నారంటే దాదాపు ఇప్పుడు మూడు వందల పైన మందికి ఈరోజు న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వడం అంటే అది అందరికీ సాధ్యం కాదండి. అది అది దేవుడు ఎన్నుకుంటారు అంతే. అది మేము అనుకుంటే కాదు, దేవుడు ఎన్నుకుంటారు. మంచి పనులకి మంచి వాళ్ళకి ఎన్నుకుంటారు. ఆ సార్ని ఎన్నుకున్నారు. ఎటువంటి కార్యక్రమానికి నాకు ఈరోజు పిలవడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. నేనేమంటున్నానంటే, ఎవరు ఈ ఏదో డిసీజ్ ఏదో వచ్చేసింది, దానికి మీరు ధైర్యం కోల్పోకుండా, దానికి ప్యానిక్ కాకుండా మీరు ధైర్యంగా, మీకు దానికైతే మెడిసిన్ ఉంది. తప్పు తప్పు అయితే చేయకూడదు ఎవరు కూడా. ఏదో కారణంతో తప్పు అయిపోయింది, ఇంకా దానికి మనం సరిదిద్దుకోవాలి అంతే. అరే అట్లా వచ్చేసింది అని చెప్పేసి ఇంట్లో కూర్చుంటే అదే సావు కారణం అవుద్ది. ఏది కూడా మన ధైర్యంగా ధైర్యం కోలుకోకుండా దానికి మెడిసిన్ తింటూ, ఇదే ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్స్ కూడా మెడిసిన్ ఉంది, ప్రతిదానికి మెడిసిన్ ఉంది, మీరేం భయపడనక్కర్లేదు. ప్రతిదానికి ఏంటంటే ధైర్యం అనేది చాలా అవసరం అండి. ఆ ధైర్యంగా మీరు మెడిసిన్ తింటూ ఆరోగ్యంగా ఉండాలా ప్రతి ఒక్కరు అని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. నమస్తే అండి.
నాకు చిన్న డౌట్. చర్చి వాళ్ళు పిలిచినా ఇన్వైట్ చేసినా వెళ్తున్నారు కదా మసీదు, టెంపుల్ పిలిచినా వెళ్తా ఉన్నారు.
అవునండి, అవునండి, అవునండి.
మీ ముస్లిం కమ్యూనిటీలో ఇట్లా వస్తే వాళ్ళు ఒప్పుకోరు కదా, దాంట్లో మీ అభిప్రాయం ఏంది?
ఆ, ఆ టైం లేదండి. మీరు చాలా మంచి ప్రశ్న వేశారు. ఇప్పుడు మా ముస్లిమ్స్లో అరే నువ్వు చర్చ్కి వెళ్తున్నావా, నువ్వు ఏదో దేవస్థానానికి వెళ్తున్నావు అని చెప్పేసి ఏ రోజు నాకు ఎవరు అడిగింది ఏం లేదు. ఎందుకంటే నేను దేనికి వెళ్ళినా కానీ ఒక మంచి కార్యక్రమంకి వెళ్తాను. అది ఆ దేవుడు ఒక భయం ప్రతి ఒక్కరిలో ఉండాలా. ఆ ఉండేవాడు ఎవరు కూడా తప్పు చేయడు, అది నేను నమ్ముతాను. ఎవ ప్రతి ఒక్కరూ వాళ్ళు వాళ్ళ రాసిన పుస్తకాల్లో కానీ ఆ ప్ర పద్ధతి ప్రకారంగా నడిస్తే ఏ తప్పు చేయాల్సిన అవసరం రాదు, ఏ పోలీస్ స్టేషన్తో కూడా పని అవసరం రాదు. మనం ఆ దేవభక్తితో బతికితే. <laughs> చాలా మంచి ప్రశ్న చేశారు మీరు.
నా పేరు doctor Titus Nirmal Kumar, Abiding Hope Trust యొక్క ఫౌండర్ మరియు ప్రెసిడెంట్ని. గడిచిన మూడు సంవత్సరాలుగా దాదాపు మూడు వందల మంది అనాథ పిల్లలకి, మన అనారోగ్యంతో ఉన్న పిల్లలకి ఈ పౌష్టిక ఆహారము ఇవ్వడము జరుగుతూ ఉంది. Birds of the feather flock together అన్నారు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మా మధ్యలోకి మరి గౌరవనీయులు
మదీనా వాచ్.
మదీనా వాచి సంస్థాపకులు ఇంతియాజ్ గారు మా దగ్గరికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నా హార్ట్ ఆయన హార్ట్ ఒకటే. ఈ రెండు హార్ట్లు కలిసాయంటే నెల్లూరు పట్టణంలో ఇంకా చాలా గొప్ప కార్యాలు చేయొచ్చు మేమిద్దరం కలిసి. అది నాకు ఉత్సాహం వచ్చిందనమాట. కొంతమంది వ్యక్తులను కలిసినప్పుడు కొంత ఉత్సాహం వస్తుంది, సంతోషం వస్తుంది. వారిని చూస్తూ ఉంటే వారి యొక్క హృదయము నా హృదయము సేమ్ అన్నమాట. మరి మేము చేసే కార్యక్రమాలు ఎలా ఉంటాయంటే రిజల్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ మేము చేస్తాము. ఇది ఇవ్వడం వల్ల పిల్లలకి ఆరోగ్యం వస్తుంది, మానసిక స్థితి పెరుగుతూ ఉంది, పాఠశాలలకు వెళ్తూ ఉన్నారు, చక్కగా పాఠాలు నేర్చుకుంటూ ఉన్నారు, గ్రౌండ్లకు వెళ్ళి ఆడుకుంటూ ఉన్నారు, ఆరోగ్య స్థితి బాగా పెరుగుతూ ఉంది. ఇళ్లల్లో కూడా వారి యొక్క తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. సార్ మీ దగ్గరికి వచ్చినప్పటి నుంచి, ఇది తిన్నప్పటి నుంచి మా పిల్లలు చాలా బాగున్నారు సార్ అని ఇంకా కొంతమందిని రికమెండ్ చేస్తూ ఉన్నారు. మరి నెల్లూరు పట్టణంలో కొన్ని వేల మంది ఉన్నారు బాగలేని వారు, కానీ నేను కేవలము మూడు వందల మందికి మాత్రమే ఇవ్వగలిగే స్తోమత నాకుంది అంతే అన్నమాట. కాబట్టి ఇంకా కొంతమంది మరి ఎన్జిఓస్ నాతో సహకరిస్తే మనమందరము కలిసి చేద్దాం, కొంచెం డిఫరెన్స్ తీసుకొద్దాము. మరి కమ్యూనిటీలో పేద ప్రజలకి ఇంకా ఎక్కువ సహాయం చేసి వారిని సంతోషపరద్దాము, ప్రతి ఒక్కరూ జీవించాలా అనే ఆ యొక్క హోప్ని వాళ్ళల్లో క్రియేట్ చేద్దాము. మరి మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ ప్రత్యేకమైన
పేరు రెవరెండ్ డేవిడ్ లివింగ్స్టన్. నేను Downey Hall English worship service యొక్క పాస్టర్గా ఉంటున్నాను. మరి ఈ ప్రత్యేక కార్యక్రమం అబైడింగ్ హోప్ ట్రస్ట్ నా ప్రియ మిత్రుడు, ఆత్మీయ సహోదరుడు రెవరెండ్ డాక్టర్ టైటస్ నిర్మల్ కుమార్తో కలిసి ఇలా ఎంతోమంది అభాగ్యులైన చిన్నపిల్లలకు సహాయం చేయడంలో మూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని తన భుజస్కంధాల మీద వేసుకుని నడిపిస్తున్న అధినేత రెవరెండ్ డాక్టర్ టైటస్ నిర్మల్ కుమార్ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టి మూడు సంవత్సరాలైంది. ఈ కార్యక్రమం ఇలాగా కొనసాగాలని మా కోరిక. వారిని అలాగే మేము అభినందిస్తూ వారిని ఇంకా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన మధ్యలో ఉన్నటువంటి రెవరెండ్ సారీ ఇంతియాజ్ గారి యొక్క రాకడ మాకెంతో సంతోషాన్ని ఇస్తుంది. వారు మదీనా వాచ్ కంపెనీ యొక్క అధినేత. వారు ఉన్నటువంటి మంచి హృదయాన్ని మేము చాలా అభినందిస్తున్నాం. సార్తో కలిసి, నిర్మల్ కుమార్ గారితో కలిసి వారు చేసినటువంటి, ఇప్పుడు వారు ఉపన్యసించిన ఉపన్యాసంలో వారికి ఉన్న హృదయాన్ని మేము చూడగలిగాం. ఇలాంటి వారు మరి నెల్లూరు నగర పట్టణానికి ఎమ్మెల్యే కానీ కానీ లేదా వారు మేయర్గా కానీ వస్తే ఎంతో ఉపయోగంగా ఉంటుంది. ఎంతోమంది పేదవారికి, ఎంతోమంది బడుగు వర్గాల వారికి ఆయన ఎంతో సేవ చేసిన వాడుగా ఉంటాడు. అలాగే ఇలాంటి వారిని మనము రాజకీయాల్లో పైకి తీసుకురావడం మన బాధ్యత. ఇలాంటి వారిని గుర్తించడం కూడా మన బాధ్యత. అలాంటి వారు ఈ యొక్క నగరానికి ఎమ్మెల్యేగా కానీ లేదా మేయర్గా కానీ రావడం వల్ల కుల మతాలకు అతీతంగా చేయగలిగినటువంటి ఏకైక వ్యక్తిని ఇంతియాజ్ గారిని గురించి నేను గర్వంగా చెప్తున్నాను. ఇప్పుడు వారు మాట్లాడినటువంటి మాటల్లో నాకు చాలా అర్థమైంది, వారికి ఉన్న హృదయాన్ని అర్థమైంది, వారి ప్రజల పట్ల ఉన్నటువంటి బాధ్యత, సేవ దృక్పథం చాలా అభినందనీయం. కాబట్టి వారు కూడా ఇంకా ముందుకు ఎదగాలని, వారు నగరానికి మేయర్గా కానీ లేదా ఎమ్మెల్యేగా కానీ ముందున్న దినాల్లో ఉండాలని మేమంతా హృదయపూర్వకంగా కోరుకుంటూ మీ అందరికీ సెలవు, మీ అందరి మధ్య సెలవు తీసుకుంటూ ముగిస్తున్నాం.